నిరుపేద కుటుంబాలకు సీఎం సహాయ నిధి చెక్కులు అండగా నిలుస్తాయని రుద్రంగి కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. రుద్రంగి మండల కేంద్రానికి చెందిన 6 లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు మంజూరు కావడంతో గ్రామశాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకొని అప్పుల పాలైన నిరుపేద కుటుంబాలకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు అండగా నిలుస్తాయని అన్నారు. సీఎం సహాయ నిధి చెక్కులు మంజూరు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అలాగే సహకరించిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు లబ్ధిదారులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, ప్యాక్స్ డైరెక్టర్ నర్సారెడ్డి, ఎర్రం గంగనర్సయ్య, తర్రె మనోహర్, చిలకల తిరుపతి, సిరికొండ రవీందర్, సూర యాదయ్య, గంధం మనోజ్, గడ్డం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ వైఎస్ఆర్ ప్రవేశపెట్టినటువంటి సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ నేటికి కూడా కొనసాగుతుందంటే అది కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదలను ఆదుకోవడమే ముఖ్య ఉద్దేశం. ఇందులో భాగంగా రుద్రంగి గ్రామం చెందినటువంటి దాదాపు ఆరుగురు వ్యక్తులకు మరి 1,25,000 చిల్లర రావడం జరిగింది. ఈ సందర్భంగా పెద్దలు ఆదిశన్న ఈ చెక్కుల కోసం కృషి చేసినందుకు ఎమ్మెల్యే గారికి మా రుద్రంగి గ్రామం వైపు నుండి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రుద్రంగి గ్రామంలో సిఎంఆర్ రిలీఫ్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఇది గతంలో వచ్చిన చెక్కులు అయినప్పటికీ ఎలక్షన్ కోడ్ వల్ల ఇవి ఆగడం జరిగింది. దీన్ని మళ్ళీ తొందరగా ఇచ్చేయాలని మన పెద్దలు ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అందుకు ఇవల్ల దాదాపు 6 వ్యక్తులకు దాదాపు 1 లక్ష చిల్లర చెక్కులను ఈరోజు అందజేయడం జరిగింది. వారి ఏదో కొద్దో గొప్ప ఆసరాగా ఉంటుందన్న ఉద్దేశంతో వాళ్ళ ఈ చెక్కులు రావడం జరుగుతుంది. ఇదేదో పూర్తిగా ఆదుకున్నట్టు అనుకోవాలి. ఇంకా ముందు ముందు కూడా పెద్దల దృష్టికి ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నా కానీ తీసుకొచ్చినట్టయితే ఖచ్చితంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు తప్పకుండా చేస్తారు.
రుద్రంగి గ్రామంలో ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా పెద్దలు గౌరవనీయులు ఆదిశేన గారి దృష్టికి తీసుకెళ్తే ఇంతకుముందు ఆరోగ్యశ్రీ కింద 2 లక్షలు ఉండేది. గత ప్రభుత్వం 5 లక్షలు పెంచింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 లక్షలకు కూడా పెంచడం జరిగింది. అదేవిధంగా చేదోడు వాదోడుగా ఉండడం కోసం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇలాంటి ఏమైనా అవసరాలు ఉంటే మా దృష్టికి కానీ మన ఎమ్మెల్యే దృష్టికి కానీ స్థానిక ఎమ్మెల్యే దృష్టికి చేస్తే ఖచ్చితంగా మీకు ఎలాంటి సమస్యలైనా పరిష్కారానికి కృషి చేస్తానని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను.